నువ్వు దేవుని బిడ్డవే, కానీ ఈరోజు నీవు ఆయనకు అతిథివి. అయితే ఇప్పుడు ఆయన నీకేం చేయదలుచుకున్నాడు? మన ఇంటికి ఒక అతిథి వచ్చాడు, మన ఇంటికి ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు, ఒక ముఖ్యమైన స్త్రీ వచ్చారో పురుషులు వచ్చారు. మనం వారిని ఎలా ట్రీట్ చేస్తాం? వాళ్ళకి మంచి కాఫీలు, టీలు, వారికి భోజనము, వారికి మర్యాద అన్నీ చేసి తృప్తిపరిచి పంపిస్తాం. అతిథి వస్తే అలాగే చేస్తాం కదా. మీరు మాకు చాలా ఇష్టం అండి, మీరంటే ప్రేమ అండి, మీరు రావడమే మాకు సంతోషం అండి అని మనం వారిని చాలా గొప్పగా ట్రీట్ చేస్తాం, వారికి చాలా గౌరవిస్తాం, మర్యాద ఇస్తాం. ఇప్పుడు దేవుడు మనలను చాలా రూపాలలో వర్ణించాడు. ఒకటి వధువు సంఘముగా, రెండు పెండ్లి కుమార్తెగా, మూడు గొర్రె పిల్లగా, నాలుగు అతిథిగా. అంటే ఇప్పుడు నువ్వు దేవునికి చాలా గొప్ప వ్యక్తివి, దేవునికి చాలా ముఖ్యమైన వ్యక్తివి. ఈ ముఖ్యమైన వ్యక్తివైన నిన్ను ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన ముఖ్యమైన వ్యక్తిని నీవెలా తృప్తిపరుస్తావో, ఇప్పుడు ఆయన సన్నిధికి వచ్చిన నిన్ను ఆయన తన మేలులతో తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఎలా తృప్తిపరుస్తాడు? ఏ రకంగా తృప్తిపరుస్తాడు? ఈరోజు నీకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలనంటే దుష్టుని యొక్క దాడి నీ మీద చాలా ఎక్కువగా ఉంది. దుష్టుని యొక్క ప్రభావం నీ మీద ఎక్కువగా ఉండి నిన్ను అనేక రూపాలలో వాడు నష్టపరుచుకుంటూ వస్తున్నాడు, వాడు నష్టపరుస్తూ వస్తున్నాడు. మరి నువ్వు నష్టపడడం నీకిష్టమా? కాదు. నీవు నష్టపోవడం నీకేమైనా సంతోషమా? కానే కాదు. మరి ఈ నష్ట నివారణ ఎలా చేయగలుగుతావు? నీవు నష్టము చేసే శక్తిని మించిన శక్తిని పొందితేనే ఆ నష్ట నివారణ నువ్వు చేయగలుగుతావు కదా. నీ మీద ఒక వ్యక్తి దాడి చేయడానికి వస్తూ ఉంటే ఆ వ్యక్తిని జయించాలంటే నీ దగ్గర శక్తి లేదు. ఇప్పుడు ఆ దాడి చేసే వ్యక్తికి ఉన్నంత శక్తి నీకుంటే వారిని జయించగలుగుతావు. ఒక రకంగా చెప్పాలంటే దాడి చేసే వ్యక్తి కన్నా నీ దగ్గర ఇంకెక్కువ శక్తి ఉండాలి. అందుకనే ప్రభు చెప్పాడు, నేను మిమ్ములను అనాథులనుగా విడువను, నేను మీ దగ్గరకు వస్తా. ఏం చేస్తానో తెలుసా? మీరు మాట్లాడేటప్పుడు మీకు మాట్లాడటం చేత కాకపోతే మిమ్మల్ని ప్రక్కన పెట్టి నేను పంపే ఈ పరిశుద్ధాత్ముడు మీలో ఉండి మాట్లాడతాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో జూలై 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
పాలకొల్లులో జూలై 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
మొన్న అక్టోబర్ నెల అయితే అండి మా నాన్నగారికి అండి పారాసిస్ వచ్చింది. అప్పటికప్పుడు కాలు చెయ్య లాగేసిందండి. లాగేస్తే మండపేట నుంచి కాకినాడ ధర్మ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోమనేసి అన్నారండి. ప్రైవేట్ హాస్పిటల్లోని బ్రతకడం నరాలన్నీ చచ్చిపడిపోయి అనేసి అన్నారండి. నా తండ్రిని సజీవ లెక్కలో ఉంచితే నేను కాకినాడ వచ్చినప్పుడు నేను సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి. యథాస్థితిగా నడిస్తే Addada తీసుకెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకున్న 5,000 కూడా స్పాన్సర్ చేసుకుంటాను తండ్రి అనేసి మా కళ్ళ మీద అలాగే గంట సేపు ప్రార్థన చేసుకున్నామండి. మా నాన్నగారు అయితే అండి ఇప్పుడు పారాసిస్ వచ్చి 5వ నెల అండి, 3వ నెలకే నడిచేస్తున్నాడండి. దేవుని నామంలో ఈ కార్యం చేసినందుకు దేవునికి ఏమి ఇచ్చినా 5 ఏళ్ళు కాదండి స్పాన్సర్, ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి.